మన రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకొనుటను బట్టి ప్రభువును ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. ఎలాగూ ప్రార్థన చేయవలెను అని మనము పరిశీలించినట్లయితే లేఖన భాగమును బట్టి నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనము, తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. అనగా మన ప్రార్థన నిజముగా మొర్రపెట్టు ప్రార్థనగా ఉండాలి. అనగా పై పైన పెదవుల నుంచి మన ప్రార్థన వస్తుందా, హృదయాంతరంగములో నుంచి మన ప్రార్థన వస్తున్నదా అని మనము పరిశీలించుకునే వా పరిశీలించుకోవలసినటువంటి వారమై ఉంటున్నాం. కాబట్టి అట్టి హృదయాలను, అట్టి ప్రార్థనను దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి అట్టి ప్రార్థనను దేవుడు ఆలకిస్తూ ఉంటున్నాడు. యెషయా గ్రంథము పదవ అధ్యాయము ఇరవైవ వచనము మనము చదువుకున్నట్లయితే ఆ ఇరవైవ వచనములో ఉన్నటువంటి నాలుగవ లైన్ను మనం చదువుకుందాం. సత్యమును బట్టి ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్రయించెదరు. కాబట్టి సత్యమును బట్టి మనము ఆయనను ఆశ్రయించవలసినటువంటి వారమై ఉంటున్నాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండు నుంచి పద్నాలుగు వచనాలలో చూస్తే అక్కడ మనకి రెండు ప్రార్థనలు కనబడుతున్నాయి. ఇరువురు వ్యక్తులు ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తున్నాం. అక్కడ మరి పరిసయ్యుని ప్రార్థన కనబడుతున్నది, సుంకరి ప్రార్థన కూడా కనబడుతున్నది. పరిసయ్యుని ప్రార్థన దేవుడు అంగీకరించలేదు, సుంకరి యొక్క ప్రార్థనను వినినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. అనగా నిజముగా మొరపెట్టువ అనగా పై పైన పెదవుల నుంచి వస్తున్నదా ప్రార్థన, నిజముగా అట్టి తృష్ణతో అట్టి ఆలోచనలతో హృదయాంతరంగములో నుంచి మన ప్రార్థన వస్తున్నదా అని దేవుడు పరిశీలన పరీక్షణ పరీక్షిస్తూ ఉంటున్నారు. హృదయాంతరంగములో నుంచి వస్తున్నదా, పై పెదవుల నుంచి వస్తున్నదా అని దేవుడు పరీక్షిస్తున్నాడు, పరిశీలన చేస్తూ ఉన్నాడు. ఇంకొక లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు వచనాలు మనము చదువుకున్నట్లయితే అక్కడ ప్రభువారితో సిలువ వేసినటువంటి ఇద్దరు నేరస్తులు మనకక్కడ కనబడుతున్నారు. ఇద్దరు నేరస్తులు కూడా ప్రభువారిని వేడుకుంటున్నారు, ప్రార్థిస్తూ ఉంటున్నారు. అటువంటి పరిస్థితులలో మొదటి దొంగ ఏమో, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను రక్షించుమని అక్కడ మాట్లాడినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. కానీ అతని యొక్క మొరను, అతని యొక్క అభ్యర్థనను, అతని యొక్క ప్రార్థనను దేవుడు తృణీకరించుంటున్నాడు, విననట్లుగా మనకక్కడ కనబడడం లేదు. కానీ రెండవ దొంగ ఏ రీతిగా ప్రార్థిస్తున్నాడు అనగా, మనము అదే శిక్షా విధిలో ఉన్నాము, ఇది మనకు న్యాయమే అనగా ఈయన నిజముగా దేవుని కుమారుడు అని ఆయన గుర్తెరుగుతూ ఉన్నాడు. గుర్తెరిగి అతడేమంటున్నాడు అనగా, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని అక్కడ సెలవిస్తున్నాడు. అయితే ఆ ప్రార్థనను, ఆ మొరను దేవుడు ఆలకించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందువని ప్రభువారు ఆ దొంగతో సెలవిచ్చినట్లుగా వాక్యము మనకి సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి దేవుని బిడ్డలారా, మొదటి దొంగ యొక్క ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వలేదు. కానీ రెండవ దొంగ యొక్క ప్రార్థనకు దేవుడు జవాబిచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అనగా నమ్మకం, నిజముగా మొర్రపెట్టుట అనగా సత్యము, అదే రీతిగా నమ్మకం. కాబట్టి సత్యమునకు విరోధమైనటువంటి మాట అబద్ధం, నమ్మకమునకు విరోధమైనటువంటి మాట వేషధారణ కనబడుతూ ఉంటున్నది. కాబట్టి ఆ యొక్క పరిసయ్యుని ప్రార్థన కానివ్వండి, సుంకరి ప్రార్థనలో మనము చూచినట్లయితే పరిసయ్యుని యొక్క ప్రార్థన వేషధారణతో కూడి ఉంటున్నది. కాబట్టి అటు ప్రార్థనను దేవుడు అంగీకరించలేదు. అయితే ఇంకొక రెండు వచనాలు మనము చూచినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనము ఇరవై నాలుగవ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే సమూయేలు ఇశ్రాయేలులతో మాట్లాడుచున్నటువంటి మాట అనగా, మరి దేవునికి అదే రీతిగా మీరు ఏ మీరు కోరుకున్నటువంటి రాజు ఎడల మీరు ఏ రీతిగా ఉండాలా, నిష్కపటముగా అనగా నమ్మకముగా మీరు జీవించాలి అన్నట్లుగా వాక్యము మనకి సెలవిస్తున్నది. రెండవ మాటగా చూచినట్లయితే రాజుల మొదటి గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము చదివినట్లయితే మరి దేవుడు దావీదుతో మాట్లాడుతున్నటువంటి మాట అనగా, నీ యొక్క రాజ్యము సదా స్థిరపరచబడాలి అనగా తరతరములు నీ యొక్క పిల్లలు ఉండాలి అని అనితే అక్కడ వారు ఏమి చేయాలి అనగా సత్యమును అనుసరించి నడుచుకోవాలి, జీవించాలి అని వాక్యము సెలవిస్తున్నది. కాబట్టి మన ప్రార్థన నిజముగా మొరపెట్టు వారి యొక్క ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడు అనగా సత్యము, అదే రీతిగా నమ్మకము. కాబట్టి సంపూర్తిగా మనము నిజముగా ఆయన యందు నమ్మకం ఉంచి ఎప్పుడైతే మనము ప్రార్థిస్తామో అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించడమే కాకుండా జవాబు ఆయన అనుగ్రహించువాడై ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయములో నిజముగా ఆయన యందు నమ్మకముంచి, నమ్మిక ఉంచి మనము విధేయతతో తగ్గింపుతో ఆయన వైపు చూస్తూ మనము ప్రార్థించినట్లయితే అట్టి ప్రార్థనను దేవుడు ఆలకించి ఈ యొక్క దినమంతటిలో తన కృపతో మనలను మన కుటుంబాలను బలపరిచి నడిపించువాడై ఉన్నాడు. అట్టి శక్తిని మనం పొందుకొని ఈ దినమంతటిలో ఆయనను స్తుతిస్తూ ఘనపరుస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. నిజముగా మొర్రపెట్టు వారి యొక్క ప్రార్థనను మీరు ఆలకించే దేవుడు అయి ఉన్నామని ప్రభువా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి ప్రభువా మరి మాకు జ్ఞాపకము చేసి మమ్మల్ని బలపరచునందులకు మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ఆ రీతిగా మిమ్మల్ని సమీపించి ప్రభువా నీ దీవెనలతో ప్రభా ఈ దినమంతటిలో ముందుకు సాగుటకు మమ్మలను మా కుటుంబాలను బలపరిచి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక.